ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చండి. మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా కోడెల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా?
అవునా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారండి. మురలతో ఉన్నాయి కదా వట్టలతో?
వాటితో ఉన్నాయి.
అవునవునా, రెండు కూడా రెండు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు రెండు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పార్లపల్లి.
పార్లపల్లె గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా కదా?
ఎమ్నూరు మండలం.
ఎమ్మిగనూరా? సారీ ఫ్రెండ్స్ మరి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రాజు.
రాజు. రైతులనే వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. మరి సేదానికైతే గ్యారంటీ.
గ్యారెంటీ.
మరి రేటే ఫీస్గా బేరం మాట్లాడుకో అటు ఇటు.
మాట్లాడు Double seven double nine double four zero seven double two.
మీ నెంబర్ చెప్పున. Double seven double nine double four zero seven last double two. Friends మరి చూశారు కదా కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికో కాంటాక్ట్ నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations. Video next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.